తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు చాలానే నిర్వహించారు సిద్ధం సభలు. మరి ఇప్పటి వరకు దీనిలో ఆయన సాధించింది ఏంటి? వాళ్ళ పార్టీ నాయకులు కూడా why not 175 అంటున్నారు. మరి ఏం సాధించారంటారు ఈ సిద్ధం సభల ద్వారా?
ఎన్నికలు సమీపిస్తున్నాయి. మేబీ ఇంకొక 1 వీక్ 10 డేస్ లోపు షెడ్యూల్ రావడానికి ఆస్కారం ఉంది. గత 2019లో జరిగిన ఎన్నికల పూర్వరంగాన్ని ఒకసారి మనం ఆలోచించుకుంటే మొట్టమొదటి విడతలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి ఎన్నికలు జరగడం జరిగింది. అంటే ఏప్రిల్ 11వ తారీఖు రోజు షెడ్యూల్ విడుదలైన తొలినాళ్లలోనే ఎన్నికలు పూర్తయిపోయినాయి. మరి ఇప్పుడు మొదటి విడతలో జరుగుతాయా, రెండో విడతలో షెడ్యూల్ అవుతాయా అనేది ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఎన్నికలు అయితే ఇక సమీపంలోకి వచ్చేసింది అనేది వాస్తవం. మరి అటువంటి సందర్భంలో ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజలకు చేరువ కావాలని చెప్పని ప్రయత్నం చేయటం సహజం. ఇవాళ అధికారంలో ఉన్నారు వైసీపీ పార్టీ. మేము 5 సంవత్సరాల పరిపాలనా హయాంలో మేము ఈ విజయాలు సాధించాం, ప్రజలకి ఈ విధమైన సేవ చేసాం, ఈ విధమైన మా లబ్ధి చేకూర్చాం, కాబట్టి మమ్మల్ని మరొకసారి ఆశీర్వదించండి అని చెప్పని ప్రజల్ని కలవటం, అప్పీల్ చేయటం అనేది తప్పట్టాల్సిన ఏం లేదు. అక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా సహజంగా కొనసాగించే ప్రక్రియ అది. వాళ్ళు అల్టిమేట్గా డెసిషన్ మేకర్స్ ప్రజలు కాబట్టి ప్రజల్ని కలవటం కోసం బహిరంగ సభలు అనేది ఒక ప్లాట్ఫామ్గా ఎంచుకుంటూ ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగింది 4వ సిద్ధం సభ, ప్రకాశం జిల్లా మేదరమెట్లలో జరిగింది నిన్న. ఈ 4 సభలు కూడా చాలా భారీగానే ఏర్పాటు చేస్తూ వచ్చారు. విశాఖపట్నం, అనంతపూరు అట్లా 4 సభలు కూడా చాలా భారీగానే ఏర్పాటు చేస్తూ వచ్చారు. దానికి కావాల్సిన లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేయటం, జన సమీకరణ, తర్వాత అక్కడ స్టేజ్ ఏర్పాట్లు, ఇవన్నీ చాలా భారీగానే జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రజలకి తమ బలాన్ని చూపించుకునే ప్రాసెస్లో మాకింతటి ఆదరణ ఉంది అని చెప్పని ప్రజల ముందు ఎన్నికలకు ముందు మేము బలహీనంగా ఉన్నాం, మాకు ప్రజాదరణ లేదని చెప్పని ఏ రాజకీయ పార్టీ కూడా చెప్పుకోదు కదా.
లేదు, చెప్పు.
అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి 151 స్థానాలతో అధికారం దక్కించుకున్న ముఖ్యమంత్రి మరొకసారి ఎన్నికలకు సమాయత్తం అవుతున్న సందర్భంగా మరింత గ్రాండ్గానే తన పరిచయాన్ని, అంటే ప్రజల ముందు తన ఎంట్రీని గ్రాండ్గానే ఉంచుకునే ప్రయత్నం చేస్తారు, నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు.
అవును,
అట్లాగే ఈ 4 సభలు కూడా చాలా గ్రాండ్గానే ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ శ్రేణులను సమీకరించారు. వేల కొలది ఆర్టీసీ బస్సుల్లో ఆ లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేశారు. ప్రైవేటు బస్సులు, అంటే అన్ని రకాల హంగు ఆర్భాటంతో సభల నిర్వహణ జరుగుతుంది. అంతవరకు అంగీకరిద్దాం.
ప్రజల్లోకి వెళ్ళారంటారా?
కానీ రాజకీయ ప్రత్యర్థులు ఏం చేస్తున్నారు? ఒక పక్క ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పాకెట్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ సభలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన డీసెంట్రలైజ్డ్గా 25 పార్లమెంటు స్థానాల్లో కూడా ఆ పార్లమెంటు స్థానాల పరిధిలో అంటే ప్రతి 7 అసెంబ్లీ స్థానాలకి ఒక సెంట్రిక్గా ఆయన రా కదలరా పేరుతోటి సభల నిర్వహణ చేశారు. ఒక రకంగా గమనించుకుంటే ఈ ఎన్నికలకు సమాయత్తం అయ్యే ప్రాసెస్ తెలుగుదేశం పార్టీ 2 సంవత్సరాల క్రితం మొదలుపెట్టింది. 2022 మేలో జరిగిన మహానాడుతో మొదలుపెట్టింది. అది చాలా ఊహించని ఘన విజయం సాధించింది ఒంగోలులో. ఆ తర్వాత మినీ మహానాడు అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. బాదుడే బాదుడని పర్యటన చేశారు. ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి అని చెప్పని పర్యటన చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసాన్ని పర్యటన చేశారు. విజన్ 2047 డాక్యుమెంట్ రిలీజ్ అని చెప్పని ఒక ప్రోగ్రాం చేశారు. తర్వాత మీ భవిష్యత్తుకు నా షూరిటీ అని చెప్పని ఒక ప్రోగ్రాం చేశారు. తర్వాత నారా లోకేష్ యువగళం పేరిట తను సుదీర్ఘ పాదయాత్ర చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు శంఖారావం పేరిట తను వివిధ నియోజకవర్గాల్లో పర్యటించి సభలో ప్రసంగిస్తూ ఉన్నాడు. అసెంబ్లీ నియోజకవర్గ టార్గెటెడ్గా తను పర్యటన జరుగుతూ ఉన్నాయి. తర్వాత కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన విస్తృతంగా పర్యటన చేస్తూ ఉన్నారు. తర్వాత భువనేశ్వర్ గారు, శర్మ గారు ఈ కూటమిలో భాగస్వామిగా లేదు కదా, ఈ కూటమి గురించి ప్రస్తావిస్తున్నాను నేను. భువనేశ్వరి గారు నిజం గెలవాలి పేరిట ఆవిడ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు సమాయత్తమైన తీరు చూస్తే ఆయన చేసిన సుదీర్ఘ పాదయాత్ర, ఆయన పాల్గొన్న సభలు, ఆయన ప్రసంగించిన, అడ్రస్ చేసిన లక్షలాది మంది ప్రజలతో పోల్చి చూస్తే ఈసారి అంటే డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కోసం బటన్ నొక్కటం కోసం కొన్ని సభలు అధికారిక కార్యక్రమాలు తప్పించి పార్టీ పరమైన కార్యక్రమాల పరంగా ఇది నాలుగో సభే. ఒక రకంగా చాలా వెనకబడి ఉన్నారు ఆయన. ఆయన శ్రేణులతోటి గడప గడపకు మీ ప్రభుత్వం అని చెప్పని, జగనన్నకు చెప్దామని చెప్పని, మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పని, ఇట్లాంటి కార్యక్రమాలు శ్రేణుల్ని ప్రజల దగ్గర పంపించేది తప్ప నాయకుడిగా ఆయన ప్రజలకు చేరువైన సందర్భాలు చాలా తక్కువ. ఒక రకంగా పార్టీపరమైన కార్యక్రమాలు, అధికారిక కార్యక్రమాలు రైతు భరోసా విడుదలనో, లేదు విద్యా దీవెననో, విద్యా కానుకనో, తర్వాత ఈ మధ్య వైఎస్ఆర్ చేయూత అని చెప్పని, ఆసరా అని చెప్పని ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు తప్ప అధికారిక కార్యక్రమాలు అవి. పార్టీపరమైన కార్యక్రమాలు, ఎన్నికలకు ప్రచారపరమైన కార్యక్రమాలు అయితే ఇది కేవలం నాలుగో సభే. అయితే ఇక్కడ గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారి పర్యటనలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాధించారని అడుగుతున్నారు కదా మీరు, పోల్చి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఈయన ముఖ్యమంత్రి.
2019కి ముందు ఆయన ముఖ్యమంత్రి, ఆ రోజు ఈయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు.
అవును.
ఆయన్ని ఓడించి ఈయన అధికార బాధ్యతలు చేపట్టారు. రేపు మళ్ళీ ఈయన్ని ఓడించి నేను అధికారం చేపట్టాలని చెప్పని ఆయన ప్రయత్నంలో ఉన్నారు. నా అధికారాన్ని కాపాడుకోవాలని చెప్పని ఈయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇరు రాజకీయ పక్షాలకి అటువైపు కూటమిగా పోటీ చేస్తున్నారు, ఇటువైపు ఈయన ఒంటరిగా పోటీ చేస్తున్నారు. ఇరు శ్రేణుల మధ్య, ఇరు పార్టీల మధ్య, ఇరువురు నాయకుల మధ్య నవ్వారినెవరనే రకంగా ఎన్నిక జరగబోతుందనేది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సభల ప్రసంగాలు వింటే మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే, ఆయన ప్రభుత్వ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి చెప్తా ఉన్నారు. నేను 99% మేనిఫెస్టో అమలుపరిచాను, ఇది నా క్రెడిబిలిటీ అని చెప్తున్నారు. అదే సందర్భంలో ప్రతిపక్ష కూటమిని విమర్శ చేస్తూ ఉన్నారు. నిన్న సభలో కూడా ఆయన ప్రతిపక్ష కూటమిని విమర్శ చేశారు. ఈ విమర్శ చేసే ప్రాసెస్లో తెలుగుదేశాన్ని, జనసేనని చేసిన విమర్శ ఇంటెన్సిటీతో పోలిస్తే భారతీయ జనతా పార్టీ గురించి ప్రస్తావించే సందర్భం వచ్చేటప్పటికీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న బేలతనాన్ని ఆయనకి ఆయనే బయటపెట్టుకున్నట్టయింది. సూటిగా, స్పష్టంగా వాళ్ళని టార్గెటెడ్గా ఈ రాజకీయ పక్షాలను చేసిన స్థాయిలో విమర్శ చేయలేకపోయారు అనేది వాస్తవం.
ఓకే.
పైగా నిన్న సభలో ఆయన ఇదే కూటమి 2014లో కూడా పోటీ చేశారు, వీళ్ళు ఫోటోలకి ఫోజులు ఇచ్చారు, వీళ్ళు కలిపి మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు అని చెప్పని ప్రస్తావిస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే ప్రజలకు సంజాయిషి ఇవ్వాల్సిన అంశం ఏంటి అంటే, ఎస్ 2014 ఎన్నికల్లో ప్రత్యేక హోదా ఇస్తాను అని చెప్పని నరేంద్ర మోడీ గారు వాగ్దానం చేశారు. ప్రత్యేక హోదా సాధిస్తాము అని చెప్పని తెలుగుదేశం వాగ్దానం చేసింది. 2019లోపు అది సాధ్యపడలేదు కాబట్టే నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఉండి నేను సాధిస్తా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పీల్ని ప్రజలు మన్నించి చంద్రబాబు నాయుడు గారిని ఓడించారు, మీకు అధికారం కట్టబెట్టారు, మీరు అడిగిన ఎంపీ స్థానాలు మీకు ఇచ్చారు. మీరేం చేశారు ఇప్పుడు? ఇది ప్రజలకు వివరణ ఇవ్వాలి కదా.
అవును.
మీరు 2019 ఎన్నికలకు ముందు అమరావతిలోనే రాజధాని కొనసాగుతుంది, అమరావతిని అద్భుతంగా అభివృద్ధి చేస్తానని చెప్పని అమరావతి గడ్డ మీద వాగ్దానం చేశారు. ఏం చేశారు మీరు? మీరు 13 జిల్లాలని 13 హైదరాబాద్కు అభివృద్ధి చేస్తానన్నారు. యువతకి వలసలు లేని ఉపాధి కల్పిస్తానన్నారు. దావోస్ పర్యటన చేయవసరం లేదు, సిఐఐ కన్వెన్షన్స్ పెట్టవసరం లేదు, ప్రత్యేక హోదా సాధన ద్వారా వచ్చే వెసులుబాట్ల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ మన దగ్గరికి తరలొచ్చి పెట్టుబడులు పెడతారు అన్నారు. మీ ప్రసంగాల పట్ల ఆకర్షితులయ్యి యువత మీకు ఓట్లేశారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తానన్నారు. ఎంత స్థాయిలో నిలబెట్టుకున్నారు? ఇవి మీరు 99% నేను మేనిఫెస్టో నెరవేర్చుకున్నానని చెప్పినా ఇవాళ ప్రజల్లో ప్రశ్నార్థకంగానే ఈ ప్రశ్నలు మిగిలిపోయి ఉన్నాయి.
అవును.
మీరు మద్యపాన నిషేధం చేస్తానన్నారు, ఇవాళ మీ పాలనా హయాంలో మద్యం స్థితిగతులు ఏంటి అనేది వాళ్ళ రాష్ట్రం చవిచూస్తూ ఉంది. మహిళలు మీ వాగ్దానాన్ని నమ్మి మీకు ఓటేసి మోసపోయామన్న భావనలో ఉన్నారు. ఉద్యోగులకి మెరుగైన పిఆర్సీ ఇస్తాను, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు. పోలీస్ సిబ్బందికి వారాంతపు సెలవులు ఇస్తా అన్నారు. ఇరిగేషన్ రంగాన్ని కొత్త పుంతలు దొక్కిస్తా అన్నారు. ఇవాళ గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ రంగం మీద పెట్టిన ఖర్చు ఎంత, మీ పాలనా హయాంలో చేసిన ఖర్చు ఎంత అనేది ఇరిగేషన్ ప్రాజెక్టుల స్థితిగతులు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాన్ని స్ట్రెస్ చేసినంత స్థాయిలో అభివృద్ధి పరంగా పురోగతి సాధించలేకపోయారనేది వాస్తవం. ఇవి ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతున్నాయి. ప్రతిపక్షాలు వాటిని హైలైట్ చేస్తూ ఉన్నాయి. ఆయన తన మెరిట్స్ని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. తన గ్రే ఏరియాస్ని టచ్ కూడా చేయటంలా, తన లోపాలని వీలైనంత వరకు చర్చనీయాంశం కాకుండా చూసుకుంటున్నారు ఆయన. అంటే నాయకుడిగా పాలకుడిగా ఉన్నవాళ్ళు సంక్షేమాన్ని అభివృద్ధిని బ్యాలెన్స్డ్గా రెండు, అంటే బండి రెండు చక్రాల్లాగా రెండింటిని సమన్వయంతో కొనసాగించాల్సిన దగ్గర అభివృద్ధిని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారనేది వాస్తవం. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన సంక్షేమాన్ని ఇన్సిస్ట్ చేసి చెప్పినంతగా నేను ఇన్ని లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ నా నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించానని చెప్పని చెప్పుకునే ప్రాసెస్లో ఆయన హయాంలో నిర్లక్ష్యం చేయబడ్డ చాలా అంశాలు కూడా వాళ్ళ చర్చనీయాంశంగా మారుతున్నాయి. క్రెడిట్ క్యాంప్స్ అతిగతి లేవు. ఇవాళ దళితులకు అందించిన చాలా సంక్షేమ పథకాలు రద్దు చేయడం జరిగింది. ఇసుక పాలసీ అగమగోచరంగా మారిపోయి ఒక దోపిడీ వనరుగా మారిపోయింది. ఇవాళ రాష్ట్రంలో ప్రకృతి వనరుల లూటీ జరుగుతూ ఉంది. ఇవాళ అధికార పార్టీ నాయకులు ఇష్టారీతిన ప్రకృతి వనరులు లూటీ చేస్తున్నారని చెప్పిన అభిప్రాయం ప్రజల్లో బలపడిపోయింది. శాంతి భద్రతల కొరవడిని, మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసులో దేశంలో నెంబర్ 1 స్థానంలో నిలబడ్డాం. దిశ యాక్టు, దిశ పోలీస్ స్టేషన్లు, దిశ యాప్లు అని చెప్పని ప్రచార ఆర్భాటం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల భద్రతకి భంగం కలుగుతుందన్న భావన ఇవాళ ప్రజల్లో బలపడిపోయింది. ఇటువంటి సందర్భంలో రైతు ఆత్మహత్యల్లో 3వ స్థానంలో నిలబడ్డాం. కౌలు రైతుల ఆత్మహత్యల్లో 2వ స్థానంలో నిలబడ్డాం. ఇవాళ మైనర్ బాలికల మిస్సింగ్ కేసుల్లో దేశంలో నెంబర్ 1 స్థానంలో నిలబడ్డాం. మైనర్ బాలికల మీద అఘాయిత్యాలు జరుగుతున్న కేసులో దేశంలో నెంబర్ 1 స్థానంలో నిలబడ్డాం. ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఇవి ఘనతగా చెప్పుకోదగ్గ అంశాలు కాదు, కానీ ప్రతిపక్షాలు వీటిని హైలైట్ చేస్తాయి. ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తమ జీవన ప్రమాణాలు మెరుగుపరిచిందా తరుగైందా అనేది ప్రజలు విపులంగా చర్చించుకుంటున్నారు.
అయితే ఈ సిద్ధం సభల ద్వారా ఆయన సాధించింది ఏం లేదు అంటారా?
ఇవాళ ప్రజలకి 8 సార్లు పెరిగిన కరెంటు బిల్లులు కళ్ళ ముందు కనిపిస్తుంటే, పెరిగిన రేషన్ ధరల కళ్ళ ముందు కనిపిస్తుంటే, పెరిగిన ఆర్టీసీ ధరల కళ్ళ ముందు కనిపిస్తుంటే, పెరిగిన భూముల రిజిస్ట్రేషన్ ధరల కళ్ళ ముందు కనిపిస్తుంటే, ప్రతి సంవత్సరం పెరుగుతున్న ఆస్తి పన్ను కళ్ళ ముందు కనిపిస్తుంటే, ఇవాళ కొరవడిన రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్వానంగా కళ్ళ ముందు కనిపిస్తుంటే, ఇవాళ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశాము అని చెప్పి రాజకీయ అవసరాలకు వాడుకుంటున్నారు తప్ప ఆర్టీసీ బస్సుల స్థితిగతులు ఎలా ఉన్నాయి, రీప్లేస్ చేయాల్సిన కొత్త బస్సుల్ని రీప్లేస్ కూడా చేయలేక ఇవాళ లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సుల్ని కొనసాగిస్తున్న పర్యవసానం అవి ప్రమాదాల బారిన పడుతున్నది కళ్ళ ముందు కనిపిస్తుంటే సివిక్ కమ్యూనిటీస్ అధ్వానంగా మారుతున్నాయి. ఇవాళ రాష్ట్రం కరువుతో కొనారిల్లిపోతా 45 లక్షల ఎకరాలు ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఈ సంవత్సరం విత్తనాన్ని కూడా నోచుకోలేని పరిస్థితులు వాళ్ళ ఉత్పన్నం అయి ఉంటే పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తన వైఫల్యాలను అంగీకరించట్లేదనేది ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ఇటువంటి సందర్భంలో బహిరంగ సభల ద్వారా మాత్రమే ప్రజామోదం పొందగలను అనుకుంటే 2019లో సాధ్యపడ్డ సానుకూలత 2024లో పాలకుడిగా ఆయన్ని ప్రజలు అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్న సందర్భంలో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఆయన, ఆ రోజు ఆయన వాగ్దానాలు నమ్మారు, ఆనాటి ప్రభుత్వం మీద చేసిన ఆరోపణలు నమ్మారు. ఇవాళ పాలకుడిగా ఆయన పనితీరు ప్రాతిపదికగా నిర్ణయాలు తీసుకుంటారు. పనితీరు అనేది ఆయన మొహంలోనే ఆ బెలతనం చాలా స్పష్టంగా కనిపిస్తున్న సందర్భంగా ప్రజలైతే ఆయన ఊహించిన స్థాయిలో సిద్ధంగా లేరనేది వాస్తవం.
మరి సిద్ధం సభలకి ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు అని, ఆర్టీసీ బస్సులు కూడా తరలి వస్తున్నారు అని అంటున్నారు. మరి ప్రజలు సపోర్ట్ చేయట్లేదంట.
అంటే ఇక్కడ ఆర్టీసీ బస్సులు ప్రజలు స్వచ్ఛందంగా కంట్రిబ్యూట్ చేసి వాళ్ళు స్పాన్సర్షిప్ తోటి వస్తున్నాయా, పార్టీ ఆర్గనైజ్ చేస్తుంది అనేది కూడా చూసుకోవాలి కదా. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు సభల నిర్వహణ సందర్భంగా వాళ్ళు ఆర్టీసీ బస్సులు అడిగితే ఒక్క బస్సు ఇవ్వట్లా. కానీ అధికారంలో ఉన్న పార్టీకి ఇవాళ ప్రతి సభకి వేల కొలది బస్సులు కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి. ఆర్గనైజ్డ్ క్రౌడ్ పూలింగ్ వేరు, స్వచ్ఛందంగా రావటం వేరు.
Thank you.